జై గురుదత్త, శ్రీ గురుదత్త. శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో అర్జునునికి గీతోపదేశం చేస్తూ యావత్ ప్రపంచానికి కూడా ఆ విషయాన్ని తెలియజేశారు. అయితే నేరుగా పరమాత్మే ఈ భూమి మీదకి వచ్చి ఇలా గీతోపదేశం చేయటం ఒక అద్భుతమైన విషయం. ఇందులో ఆయన ఒక విషయాన్ని చెప్తారు. ఏమిటంటే, జ్ఞాని అయినవాడు ఏ విషయంలో శోకించడు అనే విషయాన్ని చాలా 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 అద్భుతంగా చెప్తాడు ఆయన. అయితే ఇది మనకి తెలుసున్నా తెలియనట్లే వ్యవహరిస్తూ ఉంటాం. అంటే భగవానుడు చెప్పిన దాన్ని మనం పట్టుకోవటంలో విస్మరిస్తున్నాం. సహజంగా భౌతిక వాసనలలో పడిపోయి మనం కొట్టుమిట్టులాడుతూ భగవానుడు చెప్పిన దాన్ని మనం విస్మరించేటటువంటి పరిస్థితులు వస్తున్నాయి. దయచేసి భగవానుడు ఏం చెప్పారు అనే విషయాన్ని మనం తెలుసుకుని ముందుకెళ్ళటానికి మనం ప్రయత్నం చేద్దాం. దేహినోస్మిన్ యదా దేహే కౌమారం యవ్వనం జరా తదా దేహాంతర ప్రాప్తి ధీరస్తత్ర న ముహ్యతి. జీవునకు శరీరమునందు బాల్యము, యవ్వనము, వార్ధక్యమును అవస్థలు ఎట్లుండునో అట్లే మరణాంతరము కూడా మరి ఒక శరీరాన్ని పొందడం తటస్థిస్తుంది. కావున ఇటువంటి విషయంలో జ్ఞాని అయిన వాడు ఎంత మాత్రము మోహమును చెందడు, శోకమును చెందడు. ఈ విషయాన్ని శ్రీకృష్ణ పరమాత్మ నేరుగా అర్జునుడికి ఉపదేశం చేశారు. ఆ నిమిత్తమై మనం అందరం కూడా ఆ జ్ఞానాన్ని పొంది ఉండాలి. ఒకానొక జీవాత్మ ఒకానొక పసిపాపగా తన జన్మను ప్రారంభిస్తుంది. ఏ జీవాత్మ అయినా పసిపాపగానే తన జన్మను ప్రారంభించాల్సిందే. పొత్తిళ్లలోని ఆ పసిపాప నెమ్మదిగా నెలలు సంవత్సరాలు గడిచి బాల్య దశను అనుభవిస్తుంది. బాల్యం తర్వాత కౌమారం, ఆ తర్వాత యవ్వనం, ఆ తర్వాత ప్రౌఢదశ, వార్ధక్యం, చివరగా మరణం. ఈ విధంగా శరీర స్థితులు మారుతూ ఉంటాయి. ఒక దశలోని రూపం తర్వాత దశకి మార్పు చెందుతూ ఉంటుంది. ఒక స్థితిలోని శరీరం వేరొక స్థితిలోనికి చేరినప్పుడు అంతా మారిపోతూ ఉంటుంది. ఈ రూపం, ఈ శరీరం ఎలా మార్పులు తీసుకుంటుంది ఏంటి అని ఆయా దశల్లో ఎప్పుడూ మనం ఏడవటం లేదుగా. ఎందుకు ఇలా మార్పులు తీసుకుంటోందని యవ్వనంలో ఉన్నట్లుగా వార్ధక్యంలో ఉండట్లేదుగా. మార్పులు తీసుకున్నా దాంతో సర్దుకుపోతున్నాం. ఎందుకంటే అలా మార్పు చెందడం భౌతిక శరీరం యొక్క ధర్మం. మనకు ఆ విషయం ఖచ్చితంగా తెలుసు.
అయితే మరణాన్ని మాత్రం మనం వినలేకపోతున్నాం, భరించలేకపోతున్నాం. మరణం గురించి ఎవరు చెప్పినా భయపడిపోతాం. మరణం గురించి ఎవరన్నా మాట్లాడుతున్నాం అంటే వినలేకపోతున్నాం. మరణానికి మాత్రం దుఃఖిస్తున్నాం. ఎందుకంటే ఆత్మధర్మం మనకి తెలియదు గనక. ఆత్మధర్మాన్ని తెలిసినవాడు మరణం అన్న మాటను కూడా చాలా సంతోషంగా వినగలుగుతాడు. బాల్యంలో యవ్వనంలో జరిగిన ముఖ్యమైన కొన్ని సంఘటనలు ఆ దశలు పూర్తయిన తర్వాత దశల్లో కూడా మనం గుర్తుంటాయి. అవి అనుభవించినప్పటికీ రూపం అనుభవించినప్పటికీ రూపం శరీరం ఇప్పుడు లేకపోయినా అనుభవం మాత్రం జ్ఞాపకాల రూపంలో మన మనస్సులో గుర్తుంటూనే ఉంటుంది. అలాగే దేహంలో ఉన్న దేహి ఈ దేహం యొక్క మరణంతో ఈ దేహాన్ని విడిచిపెట్టేసి పోయినప్పుడు ముఖ్యమైన అనుభవాలను వాసనల రూపంలో తనతో తీసుకుపోతుంది. వాటినే సంస్కారాలు అంటారు. బాల్యంలోని రూపం పోయి యవ్వనంలో ఇంకో రూపం వచ్చింది, యవ్వనంలో రూపం పోయి ముసలి రూపం వచ్చింది. అలాగే మరణం వల్ల ఈ దేహం పోయి తర్వాత దేహి ఇంకో దేహాన్ని తీసుకుంటుంది. జీవాత్మ ఈ దేహంలో పొందిన అనుభవాలకు సంబంధించిన పరిపూర్ణత సంతరించుకోవడానికి ఈ సంస్కారాలు మోసుకుని మరొక భౌతిక దేహాన్ని పొందుతుంది. కనుకనే దీన్నే దేహస్థితిగా ఉంది అంటారు. దేహాంతర స్థితి కూడా ఉంది. దేహానికి దేహస్థితి, దేహాంతర స్థితి రెండు ఉన్నాయి. బాల్యం, యవ్వనం, వృద్ధాప్యం వంటి దేహస్థితులు ఎంత సహజమో మరో శరీరాన్ని పొందడము కూడా అంతే సహజం. ఈ విషయాన్ని తెలిసినటువంటి ధీరుడు అయిన జ్ఞాని, ఆత్మసత్యాన్ని అనుభవించిన వాడు, అటువంటి జ్ఞాని మోహాన్ని ఎప్పుడూ పొందడు, ఎంత బాధ పడడు, ఎందు ఏదో బాధ వచ్చిందని కృంగిపోడు. మరణం గురించి ఎవ్వరు చెప్పినా వింటాడు. ఎందువలన? సత్యాన్ని పూర్తిగా తెలుసు గనక అతనికి ఇంకొక కొత్త దేహాన్ని ఖచ్చితంగా పొందుతాము అన్న జ్ఞాని మరణ మరణ విషయంలో భయం అనేది అతనికి ఉండదు. జీవునికి తన శరీరం వల్ల బాల్యము, యవ్వనము, వార్ధక్యము అవస్థలు ఎట్లా కలుగుతున్నాయో మరణాంతరం కూడా ఇంకో శరీరాన్ని పొందుట తటస్థిస్తుంది. కాబట్టి జ్ఞాని అయిన వాడు ఏమాత్రము శోకించతగదు అని భగవానుడే గీతలో సుస్పష్టంగా మనకి తెలియచేశారు. జై గురుదత్త. శ్రీ.